Hi friends, welcome to my channel. Anamika, Atithi ఇద్దరూ కలిసి గౌతమ్ అహల్యని తిడుతూ ఉంటారు. నాతో పాటు గుడికి రమ్మంటే దాంతో వస్తావా? నాతో పాటు రావడానికి నీకు టైం లేదు కానీ దాంతో మాత్రం తిరుగుతావా అని అతిథి తిడుతూ ఉంటుంది గౌతమ్ని. అనామిక కూడా తిడుతూ ఉంటుంది. చిన్నప్పటి నుండి తనకిష్టమైనవి అన్నీ చేసావు, ఒక పెళ్ళి మాత్రం చేసుకోలేదు అని తిట్టేస్తుంది అనామిక. ఎటు తిరిగి పెళ్లి మ్యాటర్ ఎందుకు తీసుకొస్తారు అని గౌతమ్ అరుస్తూ ఉండగా, మన ఇద్దరి మధ్యలో పెళ్లి మ్యాటర్ కాకుండా ఇంకేదైనా మాట్లాడడానికి ఉందా గౌతమ్ అని అతిథి నిలదీస్తూ ఉంటుంది. ఎలాగైనా తప్పించుకోవాలి అని గౌతమ్ ఆలోచించి దూరంగా చూస్తాడు. అక్కడ కొంతమంది ఒక బాక్స్లో ఒక పేపర్పై ఏదో రాసి వేస్తుండడం గమనించి అటుగా వస్తున్న పెద్దావిడని పిలిచి, అక్కడేంటి అంతమందికి ఎందుకున్నారు అని అడగగానే, మనకేమైనా తీరని కోరికలుంటే అవన్నీ ఆ చీటీల్లో రాసి ఆ బాక్స్లో వేస్తే కోరికలు నెరవేరుతాయంట, అవన్నీ శ్రీరాముని సన్నిధానానికి చేరుతాయంట అని ఆ పెద్దావిడ చెప్పగానే ఇదే రైట్ టైం వీళ్ళ నుండి తప్పించుకోవడానికి అని అనుకుంటూ గౌతమ్ అహల్యని తీసుకొని అటువైపుగా నడుస్తాడు. ఇక అక్కడున్న వాళ్ళు చేసే పనిని గమనించిన అహల్య ఇలా అంటుంటుంది, మనం కూడా చీటీ రాసి వేద్దామండి అని అహల్య అంటూ ఉండగా, ఇటువన్నీ నమ్ముతారా మీరు అని అడుగుతుంటాడు గౌతమ్. ఎందుకు నమ్మకూడదు? దేవుణ్ణి నమ్మినప్పుడు, విధిరాతని నమ్మినప్పుడు, మనకి చేతకానివి మన చేతుల్లో లేనివి జరగాలి అన్నప్పుడు దేవుణ్ణి నమ్మడం తప్ప మరొక మార్గం ఉండదండి అని అంటుంటుంది అహల్య. అలాగే మీ ఇష్టం అని గౌతమ్ అనేస్తాడు. ఇక ఒకసారి పెన్నివ్వండి అని అహల్య అక్కడున్న వాళ్ళని అడుగుతూ ఉండగా మధ్యలో అతిథి వచ్చి అహల్య చేతిలో ఉన్న పెన్ని లాక్కొని, నేను ముందు రాస్తాను, నేను ముందు ఆ చీటీని బాక్స్లో వేస్తాను, ఫస్ట్ ప్రియారిటీ నాకు దక్కుతుంది, నా కోరిక నెరవేరుతుంది అని అతిథి అంటూ ఉంటుంది. సరే అని అహల్య పక్కకి తప్పుకుంటుంది. కానీ ఒక పేపర్ తీసి ఆ పెన్తో రాస్తూ ఉంటుంది పేపర్ పైన, అహల్య గౌతమ్ జీవితం నుండి దూరంగా వెళ్ళిపోవాలి, నేను గౌతమ్ పెళ్లి చేసుకోవాలి అని అతిథి రాయబోతుండగా ఆ పెన్ పారదు. ఏంటి ఇంకైపోయిందా అని అంటూ ఉంటుంది అతిథి అక్కడున్న వాళ్ళని. అది ఇంకైపోవడం కాదు మేడం, మ్యాజిక్ పెన్, రాసినవి కనబడవు అని అంటూ ఉంటాడు. పక్కనున్న ఆవిడ ఆ పేపర్స్ని శ్రీరాముని సన్నిధానానికి తీసుకెళ్ళాక అభిషేకం నీళ్ళలో ముంచుతారట, అప్పుడు అవి కనిపిస్తాయంట అక్షరాలు అని ఒక ఆవిడ చెప్తూ ఉండగా, కోరికలని తెలుసుకున్న వాళ్ళు మిస్యూజ్ చేయకూడదని ఇలా సెటప్ చేశారు మేడం అని చెప్తుంటాడు. దాంతో అవునా అని తన కోరికని రాసి ఆ చీటీని బాక్స్లో వేస్తుంది.
అతిథి. ఆ తర్వాత అనామిక నేను నా భర్త బాబు సంతోషంగా ఉండాలి, వేరే కోరికలు లేవు అని రాసి వేస్తుంది. ఆ తర్వాత అహల్య పెన్ తీసుకొని దేవునికి దండం పెట్టుకుని నందు శ్రావ్యాల పెళ్ళి సజావుగా జరగాలి, అతిథి సంతోషంగా ఉండాలి అని ఆ చీటీని బాక్స్లో వేస్తుంది రాసి. ఇక గౌతమ్ అహల్యని చూస్తూ అహల్య కడుపులో ఉన్న ఇంద్రా బిడ్డ బాగుండాలి, ఈ ఇంటి వారసుడవ్వాలి, అహల్య సంతోషంగా ఉండాలి, అతిథి నన్ను మర్చిపోయి సంతోషంగా ఉండాలి అని రాసి ఆ బాక్స్లో వేస్తాడు. ఇక అక్కడి నుండి వెళ్దాం పదా అని అంటూ అహల్యని తీసుకొని బయటికి నడుస్తూ ఉంటాడు. వెంటే అతిథి అనామిక కూడా వస్తారు. గేట్ దగ్గరికి వచ్చాక గౌతమ్ అతిథి అనామికలని రండి ఒకే కారులో వెళ్దాం అని అంటూ ఉండగా మాకు చిన్న షాపింగ్ ఉంది, మీరు వెళ్ళండి అని అతిథి అంటుంది. దాంతో గౌతమ్ అహల్య అక్కడి నుండి వెళ్ళిపోగా అనామిక వెళ్దాం పదా అంటూ ఉండగా ఎక్కడికి వెళ్ళేది, పద గుళ్ళోకి వెళ్దాం అని అంటూ ఆ కోరికలు చీటీల్లో రాసి వేసిన బాక్స్ దగ్గరికి తీసుకెళ్తుంది అతిథి. ఇంతకుముందు వాళ్ళు ఏ కోరిక రాశారంటావు అని అతిథి అడుగుతూ ఉండగా మనకిలా తెలుస్తుంది, చాలా చీటీలున్నాయి కదా అని అంటూ ఉంటుంది అనామిక. ఐడియా అని అంటూ ఆ బాక్స్ని చూస్తూ ఉంటుంది. ఈ చీటీలన్నీ నీళ్ళలో ముంచి చూడాలి అంటే లేట్ అయిపోతుందేమో, ఎవరైనా చూస్తారేమో అని అనగానే అతిథి మాట్లాడకుండా తన చున్నీని ఆ బాక్స్ మీద కప్పేసి తీసుకొచ్చేస్తుంది. ఇక వాళ్ళు డైరెక్ట్గా ఇంటికి చేరుతారు. హాల్లో ఎవరైనా ఉన్నారా లేరా అని అనామిక చూస్తూ ఉండగా అతిథి మెల్లిగా ఎవరూ చూడకుండా ఆ కోరికల చీటీలు రాసిన బాక్స్ని రూమ్లోకి తీసుకెళ్తుంది. గడియ పెట్టేస్తారు. అక్కడున్న చీటీలన్నీ కింద కుమ్మరించి అందులో అతిథి వెతుకుతూ ఉంటుంది గౌతమ్ అహల్య రాసిన చీటీల కోసం. ఇవన్నీ చదవాలా అని అంటుండగా గౌతమ్ అహల్య పేర్లుంటాయి కదా, వాళ్ళు రాసిన కలర్ పేపర్స్ గుచ్చి చదివితే సరిపోతుంది అని అంటూ ఉంటుంది అతిథి. నువ్వు వెళ్ళి ఒక బౌల్లో వాటర్ తీసుకురా అని అతిథి అంటుండగా ఎందుకు అని అడుగుతూ ఉంటుంది అనామిక. ఎందుకేంటి, వాటర్లో తలిపితేనే కదా అక్షరాలు కనబడేది అని అంటూ ఉంటుంది అతిథి. అలాగే అంటూ వాటర్ తీసుకొస్తుంది అనామిక. మరోవైపు బట్టలు మడతేస్తూ ఉంటుంది అహల్య రూమ్లో. అప్పుడే గౌతమ్ వచ్చి తన మొబైల్ని ఛార్జింగ్కి పెడతాడు. కానీ ఆ మొబైల్ ఛార్జర్ ఆన్ అవ్వదు. మీ దగ్గర ఛార్జర్ ఉందా అండి అని అడుగుతూ ఉంటాడు గౌతమ్ అహల్యని. తను సైలెంట్గా చూస్తుండగా అయ్యో మీరు మొబైల్ వాడరు కదా అని అక్కడి నుండి అక్క దగ్గర ఉందేమో అని చూస్తాను అని అంటూ కిందికి వస్తూ ఉంటాడు గౌతమ్. అదే టైంలో ఆ చీటీలలో గౌతమ్ అహల్య పేరు రాసిన చీటీలని బయటికి తీస్తారు అతిథి అనామిక. కరెక్ట్గా గౌతమ్ రాసిన చీటీని వాటర్లో ముంచే టైంకి వాళ్ళ రూమ్ డోర్ టపా టపా అని సౌండ్ చేస్తూ ఉంటుంది. ఎవరొచ్చారు అని టెన్షన్ పడుతూ ఉంటుంది అనామిక. ఇక చీటీలన్నీ మళ్ళీ మడతేసి ఆ మూటని బెడ్ కిందికి తోసేసి వాటర్ బౌల్ కూడా పక్కకి నెట్టేసి వెళ్ళి డోర్ తీస్తారు. ఏం చేస్తున్నారు అని డౌట్గా అడుగుతుంటాడు గౌతమ్. ఏం లేదు, డ్యాన్స్ చేస్తున్నాం అని అంటూ ఉండగా డ్యాన్సా అని ఆశ్చర్యపోతాడు గౌతమ్. రేపు శ్రావ్య పెళ్లిలో చేయాలి కదా, అందుకే ప్రాక్టీస్ చేస్తున్నాం అని అతిథి అబద్ధం ఆడేస్తుంది. ఏంటి నువ్వెందుకు వచ్చావు అని అనామిక అడుగుతుండగా, నా ఛార్జర్ పని చేయట్లేదక్క, నీ దగ్గర ఛార్జర్ ఉందేమో అని వచ్చా అని గౌతమ్ అనగానే వెళ్ళి ఛార్జర్ తీసుకొచ్చి గౌతమ్కి ఇస్తుంది అనామిక. ఇక రూమ్ డోర్ క్లోజ్ చేసి లోపలికి వెళ్తారు గౌతమ్. వెళ్ళగానే మళ్ళీ అమ్మ అని అనుకుంటూ మళ్ళీ చీటీలు వెతకడం స్టార్ట్ చేసి మళ్ళీ చీటీలు దొరకబట్టి మళ్ళీ వాటర్లో ముంచే టైంకి మళ్ళీ రూమ్ డోర్ సౌండ్ వినబడుతుంది. అబ్బా అనుకొని వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేసి వచ్చింది ఎవరా అని కూడా చూడకుండా ఏంటి గౌతమ్ మళ్ళీ అని అతిథి అరవబోతూ ఉండగా సుభద్ర షాక్ అవుతుంది. ఆంటీ మీరా అని అతిథి అంటూ ఉంటుంది. అవును, రేపు శ్రావ్యానందుల పెళ్ళి ముహూర్తాలు పెట్టుకోవడానికి యామిని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, ఏ శారీ కట్టుకోవాలో శ్రావ్యకి అర్థం కావట్లేదు, మిమ్మల్ని ఇద్దరిని పిలవమంది అని అంటూ ఉంటుంది సుభద్ర. ఏదో ఒకటి కట్టుకోమని చెప్పమ్మా అని అనామిక విసుక్కుంటూ ఉండగా, నేను అదే మాట చెప్తే వినట్లేదే, మీరు కావాలంట, అయినా మీ శారీస్ కూడా అందులోనే ఉన్నాయి కదా, పదండి అని అంటూ ఉంటుంది సుభద్ర. చేసేది లేక సుభద్ర వెంట నడుస్తారు అతిథి అనామిక. ఇక అతిథి నందు ముందు చేతులు జోడించి వేడుకుంటూ ఉంటుంది. ఇంకొన్నాళ్ళు ఓపిక పట్టరా అని అంటుండగా, ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఓపిక పట్టాలో క్లారిటీగా చెప్పు, గౌతమ్ నీ వాడవుతాడన్న నమ్మకం నీకుందా అని నందు అడుగుతుండగా, ఏంట్రా దాన్ని అలా భయపెడతావు అని యామిని అంటూ ఉంటుంది. నాలాగా గౌతమ్ ఖాళీగా లేడమ్మా, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అందుకే చెప్తున్నా అతిథిని మూవ్ ఆన్ అవ్వమని అని అంటుంటాడు నందు. నాకు హెల్ప్ చేయవారా అని అడుగుతూ ఉంటుంది అతిథి. నేను చెప్పేది నీకు అర్థం అవ్వట్లేదు అని అంటుంటాడు నందు. అది ఏం మందు పెట్టిందిరా? గౌతమ్కి అహల్య మందు పెట్టినట్టు ఆ శ్రావ్య కూడా నీకు మందు పెట్టినట్టుంది అని యామిని తిడుతూ ఉండగా, అవును ప్రేమ అనే మందు పెట్టింది అని నందు అరుస్తూ ఉంటాడు. అంటే నాకన్నా నీ ప్రేమ ముఖ్యమంటావా అని నిలదీస్తూ ఉంటుంది అతిథి. ఖచ్చితంగా అదే మాట అంటాను, ఎవరి ప్రేమైనా వాళ్ళకి ముఖ్యమే అని నందు అంటూ ఉంటాడు. ఆ చీటీల్లో ఏముందో అతిథి తెలుసుకోగలదా? పెళ్లి ముహూర్తాలు కరెక్ట్గా పెట్టుకుంటారా? ఏదైనా గొడవ జరుగుతుందా? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for.